రాజకుమార్తెలైన భార్యలు 300 ఉపపత్నులను వీరంట అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. చెప్పాడు ముందు, వాళ్ళతో సహవాసం చేస్తే నీ హృదయాన్ని ఏం చేస్తారు? తిప్పేస్తారు కదా. అంటే నేను ఒక వ్యక్తిని, నేను ఒక పరిస్థితిని కలిగి ఉంటే, నేను ఒక విశ్వాసాన్ని కలిగి ఉంటే, నాతో ఏ వ్యక్తి అయితే సహవాసం చేస్తున్నాడో ఆ వ్యక్తి నా యొక్క విశ్వాసంలోకి తిరిగిపోతాడు కదా. నేను ఏ పరిస్థితిని కలిగి ఉంటానో నా చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా అదే స్థితిని వాళ్ళకు వచ్చేస్తుంది కదా. సో దేవుడు అందుకే చెప్పాడు, మీరు సహవాసము మంచిదే అంటాడు కదా హెబ్రీయులకు రాసిన పత్రికలో, మీరు అన్యుడితో జోడీగా ఉండకూడదు. సో అన్యుడితో జోడీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, నీకు ఎంత సత్యం తెలిసినా కూడా ఆ యొక్క లోకస్తుడితో మనము స్నేహంగా ఉంటే ఆ లోకస్తుడి యొక్క తీరు అంతా కూడా మనకి వస్తుంది. ఆడే ఆచారాలు అయితే పాటిస్తాడు అది కూడా మనము పాటించవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన సహవాసము అలా ఉంది కనుక. అందుకే దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఏం చేస్తుంది? చెరిపివేస్తుంది. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. అందుకే దుష్టులతో సహవాసంగా కలిగి ఉండొద్దు. దేవుని సన్నిధిలో దేవుని కొరకు విశ్వాసం యొక్క సహవాసము క్రైస్తవులకి కావాలని దేవుని యొక్క వాక్యం అనేక విధాలుగా దేవుడు మనతో తెలియపరుస్తున్నాడు. సహవాసం అనేది మనల్ని పాడు చేస్తుంది కదా. మంచి సహవాసం అయితే మంచి జీవితానికి నడిపింపజేస్తుంది, చెడు సహవాసం అయితే చెడ జీవితానికి నడిపిస్తూ ఉంటుంది కదా. సో మానవ జీవితము, సొలొమోను యొక్క జీవితము పతనమైపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అతని యొక్క సహవాసం.